Walk for Jesus, Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మెతూషెల 969 సంవత్సరములు బతికాడు. అలాగే నోవాహు 950 సంవత్సరాలు బ్రతికాడు. అలాగే ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. అలాగే షేతు 912 సంవత్సరాలు బ్రతికారు. వీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మితమైన ఆహారం తింటూ సువార్తను ప్రకటించుకుంటూ అన్ని సంవత్సరాలు బ్రతకగలిగారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దైవజనులు అనేక మంది కూడా నేను క్రిస్మస్ రోజుల్లో చూసిన తరుణంలో ఆహారం మీద ఎక్కువ ప్రీతి కలిగి ఉన్నారని నేను గమనించాను. తద్వారా ఆహారాన్ని విపరీతంగా తిని సువార్తను ప్రకటించలేక కీళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, గ్యాస్ ట్రబులు, స్థూలకాయాలు ఇవన్నీ కూడా కలిగి సువార్తను ప్రకటించలేకపోతున్నారని నేను గమనించాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రపంచవ్యాప్తంగా మానవాళి ఎదుర్కొంటున్న అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు ఆహార సేవలో జరిగే లోపాలే మూల కారణాలు. ఈ కారణాలను ప్రజలకు వివరించి ఆహార సేవల్లో జరిగే లోపాలను సరిదిద్దకుండా అందరికీ ఆరోగ్యమనే నినాదంతో కాలం వెళ్ళబుచ్చితే ప్రయోజనం శూన్యమే అవుతుంది. ఆ శూన్యాన్ని భర్తీ చేసి ఆహార రహస్యాలను, ఆయా ఆహార పదార్థాల్లోని ఔషధ గుణాలను ప్రజలకు వివరించి ఎవరి ఆరోగ్యం వారిని కాపాడుకునే విధంగా తీర్చిదిద్దాలనే ఈ చిన్న నా ప్రయత్నం. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆహారాన్ని మితముగా తిని ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నిజాన్ని ఆచరణలో పెట్టడమే ఈ వ్యాధులకు బాధలకు మూలం. జీవన సౌఖ్యం ధనము అవసరమే. కేవలం ధనం వల్లనే జీవన సౌఖ్యం ఏర్పడదు. సుఖజీవనానికి అవసరమైన అంశాలలో ధనం ఒక భాగం మాత్రమే. అయితే ధనం కోసం ప్రయత్నించి సంపాదించాలనుకోవటం తప్పు కాదు. ఆ ప్రయత్నంలో పడి ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవడమే తప్పు. కాబట్టి ఆ తప్పును సరిదిద్దుకొని ఆహార విహారాల వ్యవహారాలో నియమాలు పాటించి ఎవరి ఆరోగ్యం వారే కాపాడుకొని ఎవరి ఆరోగ్యాన్ని వారే తీర్చిదిద్దుకోండి. మీ ఆరోగ్యానికి మీరే కర్తలు, కర్మలు, క్రియలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆహార నియమాలను పాటించి చక్కని ఆహారం తిని, మితముగా తిని, ఆరోగ్యాన్ని కాపాడుకొని, చక్కని సువార్త చేసి, దేవుని రాజ్యానికి అనేక మంది ఆత్మలను పంపే ప్రయత్నంలో భాగంగానే నేను మిమ్మల్ని ఈ చిన్న ప్రయత్నంతో మిమ్మల్ని హెచ్చరిస్తూ, ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము దేవును నిర్మించుకున్న బిడ్డలము కనుక సువార్తను విరివిగా ప్రకటించి మనమందరము పరలోక రాజ్యానికి అనేక మందిని ఆత్మల్ని పంపే విధంగా మనం పాటుపడదాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.